అందరికీ నమస్కారం. నేను మీ కిరణ్ కుమార్ ఓసూరి, బిజెపి కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు పెద్ద ఎత్తున మకర సంక్రాంతి మకర జ్యోతి దర్శనం కోసం అయ్యప్ప స్వామి భక్తులు రాయలసీమలో నుండి అనంతపురం జిల్లా దగ్గర నుండి కర్నూలు, ఇటు ధర్మవరం, కదిరి, మదనపల్లి, పీలేరు, పాకాల, చిత్తూరు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా, తెలుగు ప్రజలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో 41 రోజుల పాటు, ఒక మండలం పాటు మాలధారణ ధరించి వారి యొక్క మాలని తీర్చుకోవడానికి, మొక్కును తీర్చుకోవడానికి కేరళలోని శబరిమలైకి వెళ్తారు. మరి దానికి సంబంధించినటువంటి సౌకర్యాలంటే ఎక్కువ మంది భక్తులు మధ్యతరగతి, దిగువ తరగతి ప్రజలంతా కూడా చాలా భక్తి శ్రద్ధలతో వెళ్తారు. కాబట్టి వారి యొక్క ఖర్చును తగ్గించడం కోసం, వారికి సౌకర్యవంతంగా కలిగించడం కోసం వ్యక్తిగత వాహనాలలో ప్రతిసారి వేరే రకాలుగా వాళ్ళు వెళ్ళలేరు. కాబట్టి ఆ ఉద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ ప్రత్యేక రైలు అయినటువంటి కొల్లాం ఎక్స్ప్రెస్ చర్లపల్లి నుంచి కొల్హాం, అంటే ఇటు మన చర్లపల్లి దగ్గర, చర్లపల్లి 10వ తారీఖు ఉదయం 10 గంటలకు బయలుదేరేటటువంటి ట్రైను సికింద్రాబాద్ మీదుగా అనంతపురం, ధర్మవరం, కదిరి, మదనపల్లి ఈ ప్రాంతాల గుండా మదనపల్లిలో రాత్రి 10 గంటల 30 నిమిషాలకు చేరి ఆ తర్వాత మరుసటి రోజు 10 గంటలకి కొల్లాం చేరుకుంటుంది నైట్. సో ఈ సౌకర్యాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని, ముఖ్యంగా ఈ మధ్యతరగతి, దిగువ తరగతి ప్రజలందరూ కూడా వారి తక్కువ ఖర్చుతో, భక్తి శ్రద్ధలతో, మంచి సౌకర్యాలతో, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి సౌకర్యాలతో కొల్లాం చేరుకొని వారి యొక్క మాలధారణని అక్కడ తీసివేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిని అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున ఉపయోగించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే మళ్ళీ 17వ తారీఖు ఇదే రైలు మన చర్లపల్లి నుంచి బయలుదేరి మదనపల్లి మీదుగా ఇటు చిత్తూరు, జోలార్పేట ఆ ప్రాంతాలు, చెంగనూరు ఆ ప్రాంతాల మీదుగా కొల్లాం చేరుకుంటుంది. మళ్ళీ కొల్లాం నుంచి ఇదే రూట్లో తిరిగి ప్రయాణం అవుతుంది మరుసటి రోజు. కాబట్టి ఈ సౌకర్యాన్ని ఈ అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున ఉపయోగించుకోవాలని చెప్పనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.